మనం వర్ధిల్లాలి అంటే మనం ఏం చేయాలో తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు. ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తారు, లెబానోను మీది దేవదారు వలె ఆ ఎదుగుతారు. దేవుని మందిరములో వారు నాటబడిన వారు గనుక వారు దేవుని ఆవరణంలో పచ్చగా చిగురిస్తూ కళకళ్లాడుతూ వర్ధిల్లుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి. వర్ధిల్లాలి అంటే మనం ఏం చేయాలి? నీతిమంతులు లెబానోను మీది దేవదారు వలె ఖర్జూర వృక్షాల వలె మొవ్వ వేస్తారు. కారణం ఏమిటంటే వారు దేవుని మందిరములో నాటబడిన వారు గనుక. నాటబడాలి అనండి మీ నోటితో. ఇదో మొక్క. మీరు కూడా అప్పుడప్పుడు కొంటా ఉంటారు. ముప్పై రూపాయలకి యాభై రూపాయలకి గులాబీ మొక్క ఆ మొక్క కొంటారు. మొక్క ముప్పై పెట్టుకొని ఆ మొక్కను పెంచడానికి కుండీ వెయ్యి రూపాయలు పెట్టుకుంటాం అవసరమా? వెయ్యి రూపాయలండి ఎందుకండి? తలకాయ పెడతానికి అందులో. మొక్క ఎంత, కుండీ ఎంత? కుండీని చూసి మోసపోబాకండి. పెద్ద పెద్ద కుండీని చూసి మోసపోబాకండి. మొక్క నీవెంతో విలువైన వ్యక్తివి దేవునికి, నాణ్యమైన వ్యక్తివి దేవునికి. యేసు రక్తానికి ఎంత వాల్యూ ఉందో ఆ రక్తములో కడగబడిన నీకు అంతే విలువ ఉంది. Praise the Lord. ఇప్పుడు నాణ్యమైన మొక్క నాణ్యమైన కుండీలో ఉంచితే సరిపోద్దా? ఏం కావాలి? మొక్క ఎంత నాణ్యమైనదో ఆ మొక్క ఎదగటానికి దాంట్లో ఉంచే మట్టి అంత నాణ్యంగా ఉండాలి. అవునంటారా కాదంటారా? ఆ మొక్క విలువైన దాన్ని కొని ఏదో పిచ్చి మట్టి, రేగడి మట్టి ఏదో తీసుకొచ్చి అందులో పోసి ఇక నువ్వు నీళ్లు పోసి ఇక పెరుగమ్మ పెరుగమ్మ అంటే పెరుగుతుంది అది. కారణం ఏంటి? అందుకేగా నల్ల మట్టి కూడా అమ్ముతున్నారు ప్యాక్ చేసి, ఎర్ర మట్టి కూడా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. అందుకేగా దేనికని? ఈ మొక్క ఎదగాలి అంటే ఏ మట్టిలో పడితే ఆ మట్టిలో ఆ మొక్క ఎదగదు. కుండీ ప్రాముఖ్యం కాదండి. పైకి ఏదో ఆర్భాటంగా కనబడుతుందని, పైకి ఏదో విందులు వినోదాలతో ఓ బ్రహ్మాండంగా ఆర్భాటంగా కనుల పండుగలాగా కనబడుతుందని ఆ కుండీని చూసి మోసపోవద్దు. అందులోని మట్టి, జీవం కలిగిన దేవుని వాక్యమనే ఉపదేశం నాణ్యమైనదిగా ఉంటే తప్పనిసరిగా ఆకు వాడక ప్రతి కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె నీవు ఉంటావు. అర్థమైన వాళ్ళు చేతులెత్తి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. అంటే ఇప్పుడు కుండీ పెద్దదిగా ఉండడం అవసరమా? ఏం అవసరం మనకి? చెప్పాలి గట్టిగా. మట్టి అంటే ఏంటి? ఉపదేశం అనండి, వాక్యం అనండి. మొన్న ఈ మధ్య ఒక మా పాస్టర్ గారు వాక్యం ఏందో నా గురించి చెబుతున్నాడు, గట్టిగా చెబుతున్నాడు, నేను రానబ్బా, నేను రానబ్బా అందంట. ఈ అబ్బొచ్చి నాకు చెప్పింది, వాళ్ళ అబ్బొచ్చి నాకు చెప్పింది, నేను రాను అంటుంది అబ్బ. ఎందుకంట అన్న, వాక్యం ఏందో గట్టిగా చెప్పారంట, లూజుగా చెప్పమంటుంది. ఎట్టా గట్టిగా చెప్పేది ఏంది, లూజుగా చెప్పేది ఏంది? నేను అన్నాను, ఇప్పుడు దేవుడు ఆమెతో మాట్లాడుతున్నాడనే కదా ఆమె బాధ కలిగింది. నేనేదో గట్టిగా చెప్పానంట, ఆమెకి బాధ కలిగిందంట. నేను అన్నాను, దేవుడు మాట్లాడని చోటు ఏదైనా ఉంటే దాన్ని ఎత్తుక్కొని వెళ్ళమనని చెప్పాను. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడనేగా ఇప్పుడు నీ బాధ అంతా. దేవుడు మాట్లాడని చోటు ఏదైనా ఉంటే దాన్ని వెతుక్కోమను. ఉంటాయి, అవి కూడా ఉంటాయి. నిన్ను ఆకర్షించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాయి. కానీ నాణ్యమైన విశ్వాసివైన నీవు ఎదగాలి అంటే ఉపదేశం నాణ్యంగా ఉండాలి, బోధ నాణ్యమైనదై ఉండాలి. నాణ్యమైన బోధ ఎప్పుడు నిన్ను ఉబ్బించదు, నిన్ను నవ్వించదు, కవ్వించదు, ప్రలోభాలకు ఆకర్షింప చేయదు. దేవుని రాకడ బహు సమీపమవుతుంది కనుక ఏ విధము చేతనైనా నిన్ను గుచ్చైనా గాయపరిచైనా ఏదో ఒక రీతిగా పరిపూర్ణతలోనికి సంపూర్ణతలోనికి నిన్ను నడిపింప చేయాలని ప్రయత్నం చేస్తాది. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, చెప్తాం గట్టిగా హల్లెలూయా. వాక్యాన్ని వింటున్న నీవు నాణ్యమైన ఉపదేశం కలిగిన సంఘములో మీరు నాటబడాలి. ఇది రక్షించబడిన సంఘం, వాక్యము ద్వారా ఎదుగుతూ బలపడుతున్న సంఘం. ఈ సంఘములో ఎవడు పెల్లగింపలేనంత లోతుగా మీరు నాటబడుదురుగాక. దిట్టమైన చోట మేకు కొట్టబడినట్లుగా మీరు స్థిరపరచబడాలి. కొంతమంది ఉంటారండి, కొంతమంది ఉంటారు, నువ్వు నాటబడ్డావు కదా ఇక్కడ, ఆ నాటబడి నిన్ను ఇందులో ఇట్లా లాగాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది స్ట్రాంగ్గా ఉందిలే, మళ్ళీ దీన్ని ఎరగొట్టడం ఎందుకు, ఇది స్ట్రాంగ్గా ఉంది, గట్టిగా ఉంది. ఏం చేస్తారంటే ఈ మొక్కని ఆల్రెడీ పగిలిందండి, చూసారా, వాక్యం ఫలిస్తుంది. ఎక్కడ ఫలిస్తుంది మరి మీలో ఫలించట్లేదు ఏంటో మరి నా బాధ. Praise the lord. కొంతమంది ఏం చేస్తారంటే సంఘములో ఉన్న కొంతమందిని ఇట్లా చూసావా? టీవీలో చూసావా? ఏ రోజైనా చర్చిలో ప్రార్థన కోసం సెలవు పెట్టావా? మరి బయట వాటికి ఎట్లా సెలవు పెడుతున్నావు? ఏ రోజైనా సంఘ కాపరి ఇంటికొచ్చి, పాస్టర్ గారి ఇంటికొచ్చి వెతుక్కుంటూ వచ్చి ప్రార్థన చేయించుకున్నావు? అయ్యా నా బాధ ఇది, నా కష్టం ఇది, నా సమస్య ఇది. మరి ఎక్కడో ఎవరో ఏదో చేయి పెట్టంగానే అన్నీ అయిపోతాయి అంటే ఎట్లా పరిగెత్తుతున్నావు? Hello hello, praise the Lord. ఉపయోగం ఉంటుందంటారా? నీ సంఘ కాపరి కంటే ఎక్కువ తెలుసా వాళ్ళకి నీ గురించి? నీ బాధ ఏంటో, నీ ఊరెక్కడో, నీ పేరేంటో, నీ సమస్య ఏంటో, నీ రోగం ఏంటో, అసలు నువ్వు ఎందుకు వచ్చావు? అసలు చెయ్యి కూడా పెట్టనీయట్లేదంటగా, నెట్టేస్తున్నారంటగా, ఎగబడుతున్నావంటగా, అయ్యా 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 ఎగబడుతున్నావంటగా, నీకెందుకా కర్మ? Praise the Lord. తనివి తీరా ప్రార్థించే సేవకులు ఉన్నారుగా, హృదయపూర్వకంగా నిన్ను మీద చేతులుంచి ఆశీర్వదించడానికి నీ యాజకులు ఉన్నారు కదా. Praise the Lord. కొందరు ఏం చేస్తారు అంటే వేరు చేయడానికి ప్రయత్నం చేస్తారు. నీవెలా ఉండాలి అంటే ఎవ్వడు పెల్లగింపలేనంతగా నీవు దేవునితో పెనవేయబడి ఉండాలి, అంటు కట్టబడి ఉండాలి. ఎవడు లాగాలని చూసినా, ఎవడు ఏ ఎర్రవేయాలని ప్రయత్నం చేసినా ప్రలోభాలకు లొంగకూడదు. ఎవరో ఒక ఆమె చెప్తుందంట, ఛార్జీలు కూడా నేనే పెట్టుకుంటా రామ్మా, ఒక్కసారి రామ్మా. ఏందట ఛార్జీలు కూడా? మరి వాళ్ళకెందుకు అంత వైరాగ్యం వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. వారం వారం పోగొడ పెడతారమ్మా, పొద్దున్నే వెళ్తే టిఫిను, మధ్యాహ్నం వెళ్తే అవ్వా. వాటికేమో నువ్వు మొహం వేస్తున్నావా? స్తోత్రం. వాటికేమో నువ్వు కరువు బట్టి ఉన్నావా? నీ రేంజ్ ఎంత, నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ సంపాదన ఎంత, నీ కుటుంబం ఎంత? Praise the Lord. ఈ రోజుల్లో చాలామంది అట్లా ప్రలోభాలకు లొంగిపోతా ఉన్నారు. అట్లా కాకుండా ఇది జీవము కలిగిన దేవుని సంఘం. నిన్ను ఆదరించడానికి, ప్రార్థించడానికి, ధైర్యపరచడానికి నీకు అందుబాటులో దేవుడు ఏర్పరిచిన తోట. ఇందులో నీవు నాటబడాలి. అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటారు, అప్పుడప్పుడు సంచరిస్తూ ఉంటారు. నాటబడిన నిన్ను ఏం చేయడానికి చెప్పాలి? ఏం చేయడానికి? పెల్లగించడానికి. ఒక్క మాట చెప్తాను, సీరియస్గా తీసుకోండి. నువ్వు ఆల్రెడీ ఇందులో నాటబడ్డావు. ఇలాగో ఇలా ఎవరో వచ్చి నిన్ను ఇట్లా అంటారు, మరలా కొన్నాళ్ళకి మరలా నువ్వు ఇట్లా నాటబడతావు, మరలా పెల్లగించబడతావు, మరలా నాటబడతావు, మరలా పెల్లగించబడతావు, మరలా నాటబడతావు. మొక్క ఎండిపోయిద్ది. మొక్క ఏమవుతుంది? పెల్లగించబడుతూ నాటబడుతూ పెల్లగించబడుతూ నాటబడతా ఉంటే ఆధ్యాత్మికంగా మనం మోడుబారిన జీవితంలోనికి వెళ్ళిపోతాం. మీరు వాడిపోవాలని కాదు, కానీ ఆకు వాడక ప్రతి కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె మీరుండాలి. నీతిమంతుడు వాడిపోడు. నీతిమంతుడైతే అతడు మోడుబారడు, తప్పక చిగురిస్తూ ఉంటాడు. ఎందుకంటే అతడు జీవము కలిగిన దేవుని మందిరములో నాటబడిన వాడు గనుక. ఎంతమంది నాటబడ్డారో స్తోత్రం చెప్పండి, చెప్పండి, చేతులు పైకెత్తి హల్లెలూయా. నీవు క్రీస్తులో నాటబడితే, నీవు దేవునిలో నాటబడితే, సహవాసములో నీవు నాటబడితే ఎవడు నిన్ను పెల్లగించలేడు.